మనకు రేపే నాగపంచమి అనగా మనకు మంగళవారముతో ఏంటంటే గనకనండి నాగపంచమి కూడి వస్తుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది నాగపంచమి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మనకు అంటే మొదటి మంగళవారం శ్రావణ మాసంలో వస్తుంది కాబట్టి మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీరు కూర్చొని తిన్నా తిరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా కోటి రూపాయలు ఏదో ఒక రూపంలో దొరుకుతాయన్నమాట. నాగపంచమి అనేది భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యతను కలిగిన పండగ అని చెప్పొచ్చు. ఒక హిందూ పండగగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే కనుక శ్రావణ మాసంలో శుద్ధ పంచమిలో నిర్వహించబడుతుందన్నమాట. ఈరోజు అనేక ప్రాంతాల్లో నాగదేవతలను అంటే పూజిస్తూ ఉంటారు. నాగదేవతలందరూ కూడా ఏంటంటే కనుక శివభక్తులు కాబట్టి ఘనంగా పూజలు నిర్వహిస్తారని చెప్పొచ్చు. అంటే నాగదేవతలను పూజించడం, ఆరాధించడం, పాలు పోయటం ఇటువంటివన్నీ కూడా ఏంటంటే కనుక నిర్వహిస్తూ ఉంటారు. నాగపంచమి పండుగ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కన్నడ, మహారాష్ట్ర అటువంటి భాషల్లో కూడా అంటే అటువంటి దేశాల్లో కూడా ఏంటంటే కనుకనండి చక్కగా జరుపుకుంటారన్నమాట. ఆ ప్రాంతాల్లో కూడా ఘనంగా పూజలు నిర్వహిస్తారు. సాధారణంగా శ్రావణ మాసం జూలై ఆగస్టులో అంటే ఈ యొక్క పంచమి తిథి జరుపుకోవటం జరుగుతుందన్నమాట. ఈ రోజున నాగదేవతల్ని పూజిస్తారనమాట. అనేక రకాల నాగదేవతలతో పాటు నాగదేవతల యొక్క రూపాలుగా కూడా అంటే మంత్రాలతో చక్కగా పూజించి ఆశీర్వాదాలు పొందుతారనమాట. నాగదేవతలు లేదా నాగ అంటే పంచం ఈ పంచమి రోజున పూజించటం జరుగుతుంది. అంటే జంతువు అలానే కాకుండా పశురక్షణగా కాపాడబడుతుంది కాబట్టి నాగదేవతల్ని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయని భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా నాగదేవతలు మనని ఆశీర్వదిస్తే మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి, ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం కాబట్టి నాగదేవతలను ఏంటంటే కనుక విశేషంగా పూజిస్తూ ఉంటారన్నమాట. అలానే కాకుండా ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోండి. మీకు ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరే నమ్మలేరండి, అంత చక్కగా మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. ఏ వస్తువులని తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు మంగళవారంతో కూడి రావటం చాలా విశేషం అండి. పంచమి తిథి అనమాట. ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే పంచమి తిథినే నాగుల పంచమిగా పరిగణిస్తారు. ఈ రోజున ఏంటంటే కనుక మనము ఘనంగా పూజను నిర్వహిస్తాము. అంటే ఎక్కడైతే నాగ అంటే నాగ నాగగుళ్ళు ఉంటాయో అంటే నాగపంచమి రోజున గుడికి వెళ్ళటం, అలానే కాకుండా పుట్టలో పాలు పోయటం, కోడిగుడ్లు అంటే ఇలా వేయటం, ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నాగ పడగల్ని చేసుకుని అక్కడికి వెళ్ళేసి పూజ చేసుకోవటం, పుట్టకు ఏంటంటే కనుక కుంకుమ పసుపు పెట్టడం, ప్రదక్షిణలు చేయటం, ఇవన్నీ కూడా చేసేసి పుట్టని పూజిస్తూ ఉంటారు. మన యొక్క సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే కనుక భూస్థారాన్ని కాపాడతాయండి ఈ యొక్క అంటే పాములే కదా, అంటే నాగదేవతలే కదా భూస్థారాన్ని మొత్తం కూడా కాపాడుతూ ఉంటాయి, పశు సంపదను కూడా కాపాడుతూ ఉంటాయి. కాబట్టి వీటికి కూడా మనం ఏంటంటే కనుక పూజ నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు కదండి. ఈ రోజున ఏంటంటే కనుక మీరు ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలండి, మీకేంటంటే కనుక దురదృష్టం అనేది తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మన పెద్దవారు కూడా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకునేవారట.
అందుకే మీరు కూడా తెచ్చుకోవటం వల్ల మీకు కూడా మంచి చేకూరుతుందన్నమాట. ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక కుంకుమ, పసుపు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. ఇవేంటంటే కనుక అదృష్టంగా భావించబడతాయి కాబట్టి పసుపు, కుంకుమ తెచ్చుకొని వీటిని తీసుకెళ్లి ఏంటంటే కనుక పుట్ట మీద చల్లటం కానీ, లేదంటే కనుక పుట్టకు సమర్పించటం కానీ ఇలాంటివి చేయాలి. ఇంట్లో కూడా పూజ చేసుకోవటానికి ఈ పసుపు కుంకుమలను వాడితే మంచిది. శ్రావణ మాసం కాబట్టి పసుపు కుంకుమ ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని ఒక నమ్మకం కాబట్టి మీరు పసుపు కుంకుమనైతే ఇంటికి తెచ్చుకోండి. కుంకుమ మంగళకరమైనది, అంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే కుంకుమ కూడా ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ రెండు కూడా ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా మీరు కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మీకు ఏంటంటే కనుక మంచి జరగటంతో పాటు సకల దేవతలు మీ ఇంట్లో అడుగు పెట్టడంతో పాటు నాగదేవత యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకేనండి మీరేంటంటే కనుక ఈ వస్తువునైతే ఇంటికి తెచ్చుకోండి. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మీరు ఈరోజు గుడికి వెళ్ళేటప్పుడు కూడా పసుపు కుంకుమ మనం ఏంటంటే కనుక కొనుక్కోవచ్చు. అంటే ఇంటికి తెచ్చుకోవాలండి. ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మీకు విశేషమైన లాభాలు కలుగుతాయి, మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి తెచ్చేసుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి యాలక్కాయలండి. యాలకులు ఏంటంటే కనుక ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే యాలకులు సంపాదనను పెంచుతాయన్నమాట, ఐశ్వర్యాన్ని ఇస్తాయి, అభివృద్ధిని అంటే తీసుకొస్తాయి, అలానే మనకేంటంటే మంచి జరిగేలాగా చేస్తాయి. కాబట్టి యాలకులు తప్పనిసరిగా ఇంటికి అనేవి తెచ్చుకోండి. ఒక చిన్న ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకొని దీపం పెట్టుకుంటారు కదా ఇంట్లో. ఇంట్లో దీపం పెట్టినప్పుడు ఏంటంటే కనుక అందులో ఒక యాలకాయని వేసేయండి. ఐదు యాలకులు ఏంటంటే కనుక దేవుడి పటం ముందు పెట్టండి. మంగళవారం కూడా ఉంది కదా, అందుకే మీరు ఏంటంటే కనుక ఐదు యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అదేనండి గౌరీదేవి పూజ చేసుకుంటాం కదా ఈరోజు, గౌరీదేవిని పూజించడం ఆరాధించడం చేస్తాం మంగళవారం కాబట్టి మీరు చక్కగా ఇలా ఐదు యాలకులు తీసేసుకుని పటం ముందు పెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు కూడా పెట్టొచ్చు, ఎందుకంటే లక్ష్మీదేవి కూడా యాలకులు అంటే చాలా ఇష్టం అన్నమాట. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వాటిని తీసేసి ధనం దాచే చోట దాచుకుంటే నిరంతరం డబ్బు ప్రవాహంలాగా వస్తుంది, ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఒక్కసారి పూజించి బీరువాలో పెట్టినా, పర్సులో పెట్టుకున్నా, లేదంటే కనుక గల్లాపెట్టెలో పెట్టినా సరే మళ్ళీ సంవత్సరం అండి మీకు ఏంటంటే కనుక శ్రావణ మాసం వరకు కూడా ఇవి పనిచేస్తాయని చెప్పొచ్చు. వీటికి అంత పవర్ ఉంటుందన్నమాట. కానీ యాలకులు మీరు పుచ్చిపోయినవి అలానే కాకుండా కొంచెం బాగాలేనిటివి తెచ్చుకోకూడదు. మంచిగా నిగనిగలాడుతుండే యాలకులు చూడగానే ఏంటంటే కనుక అబ్బా ఇలా ఎంత బాగున్నాయి అనేటట్టుగా మీరు యాలకులు తెచ్చుకుంటే మీకు మంచిది కాబట్టి తెచ్చేసుకుని ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత మూడో వస్తువు అండి. మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక ఈ వస్తువు ఇంటికి తెచ్చుకుంటే మంగళవారం రోజున ఏంటంటే కనుక మన ఒక దరిద్రమే పోతుందండి. అదేనండి రాళ్ళ ఉప్పు అనమాట. అందుకే రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు చాలా చాలా అంటే మంచి ఫలితాలను ఇస్తుంది. రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఎంత అంటే మనము పరిహారం చేసుకున్నా, ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత మంచిదండి. ఉప్పు గురించి మనందరికీ తెలిసే ఉంటుంది. ఉప్పు ఏంటంటే కనుక అప్పుని తీరుస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఉప్పుని ఇంటికి తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకొని మంగళవారం కాబట్టి మీరేంటంటే కనుక నార్మల్గా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో నీళ్ళల్లో కలిపి కూడా మీరేంటంటే ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఆ ఉప్పుతో ఏంటంటే కనుక ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఇలా మీరేంటంటే మంగళవారం పూట అంటే నాగపంచమి ఉంది కదా, ఆ రోజునే ఉప్పునైతే ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. పది రూపాయలే కదండి, పెట్టామా తెచ్చుకున్నామా ఇంట్లో పెట్టుకున్నామా, దానితో అంటే ఉప్పు దీపం పెట్టుకున్నామా, లేదంటే కనుక ఆ ఉప్పుతో మనం పరిహారాలు చేసుకున్నామా, అలానే కాకుండా విధి విధానాలను ఆచరించామా అన్నట్టుగా మనం ఏంటంటే కనుక చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం మూడు చెప్పుకున్నాం కదండి, అంటే పసుపు కుంకుమ చెప్పుకున్నాం, యాలకులు చెప్పుకున్నాం, అంటే రాళ్ళ ఉప్పు చెప్పుకున్నాం. కాబట్టి ఈ మూడిట్లలో మీరు ఏదైనా సరే తెచ్చేసుకోవచ్చు. ఏదైనా సరేనండి తెచ్చుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అంటే రెండు తెచ్చుకోండి, ఒకటి తేకూడదు కదా, కాబట్టి రెండు తెచ్చేసుకోండి సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ని అయితే పొందుతారు. ఇంకా అదృష్టమే అదృష్టం. ఈ శ్రావణ మాసంతో పాటు మీకు ఏంటంటే కనుక అన్ని మాసాలు కూడా బాగా కలిసి వస్తాయి. అలానే కాకుండా గౌరీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, నాగదేవతల యొక్క కూడా అనుగ్రహం కలిగి ధనం అనేది విపరీతంగా రావటం అనేది జరుగుతుంది. డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోయి మీకేంటంటే కనుక అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ వస్తువులు తెచ్చేసుకుని ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. వస్తువుల వల్ల కూడా అండి దురదృష్టం అనేది మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తొలగిపోతుంది, అదృష్టం పడుతుందన్నమాట. ఇది చాలా మందికి తెలియని విషయం అండి. అంటే కొంతమంది అనుకుంటారు ఎప్పుడు వస్తువుల గురించి చెబుతారు కదా, ఎప్పుడు తెచ్చుకోవాలంటే కనుక వస్తువులు మనకు మంచి చేస్తాయి, వస్తువులు మనకేంటంటే కనుక అదృష్టాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి వస్తువులే కదా మనకు ఏంటంటే ఒక రకంగా ఏంటంటే మనల్ని కాపాడుతూ ఉంటాయన్నమాట. వస్తువులు ఇటు ఏంటంటే కనుక దేవతలకు ఇష్టం, మనకు అవసరం కాబట్టి తెచ్చుకోవటం వల్ల మనకే మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇదనమాట నాగపంచమి రోజున ఈ వస్తువులు అయితే ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. ఈ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇంట్లో మనం ఏంటంటే కనుక పూజ చేసుకుని మనం పుట్ట దగ్గరికి వెళ్ళేసి అక్కడ పాలు పోయటం, అలానే కాకుండా పుట్ట చుట్టూ అంటే ప్రదక్షిణ చేయటం, ఆ తర్వాత నమస్కారం చేసుకోవటం, ఇవన్నీ కూడా చేయాలండి. ఎంత నిష్ట నియమాలతో చేసుకుంటే అంత బాగా మనకు కలిసి వస్తుంది. పంచమి తిథి కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణాలు చెబుతూ ఉంటాయి. కాబట్టి ఇలా కలిసి రావటం చాలా విశేషం అనమాట. అదృష్టంగా మనం భావించుకోవాలి. అలానే కాకుండా మనకు ఇంకా మంచిదని మనం మనసులో అంటే సంకల్పం చెప్పుకొని ఈ విధంగా మన ఇంట్లో పరిహారాలు చేసుకున్నా, పూజ చేసుకున్నా, వస్తువులు తెచ్చుకున్నా మనకైతే మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి, మీరు మీ అప్పులు తీరటానికి ఈ రోజు మంగళవారం కూడా ఉంది కదా, మంగళవారం రోజున ఎవరైతే ఈ అప్పు తీరే పరిహారం చేస్తారో వాళ్లకు కోటి రూపాయల అప్పున్నా సరే తీరిపోయి ఏంటంటే కనుక కోట్లు సంపాదించేంత యోగం కలుగుతుందన్నమాట. అలాగే సకల దేవతల యొక్క అనుగ్రహం కలిగి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అనేక మార్గాల్లో ఏంటంటే కనుక ధనాదాయం అనేది రావటం అనేది మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది ఈ అప్పు తీరే పరిహారం. కాబట్టి ఈరోజు మీ వీలుని బట్టి సమయాన్ని బట్టి మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. సాయంత్రం చేసిన ఫలితం వస్తుంది, ఉదయం పూట చేసుకున్న ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరేనండి అప్పుని తీర్చే పరిహారం అయితే ఈ విధంగా చేసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ పరిహారానికి మనకు ఏం కావాలంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఏంటంటే కనుక పరమ పవిత్రమైన రోజు కదా, చాలా చాలా విశేషమైన రోజు. అటు మనము దైవానుగ్రహాన్ని కలిగించుకోవచ్చు, ఇటు అప్పుని తీర్చుకోవచ్చు, కొన్ని పరిహారాలను చేసుకోవచ్చు, విధి విధానాలను కూడా మనము ఆచరించవచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు తీసుకోండి, గంధం తీసుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించడానికి పసుపు ఏంటంటే కనుక చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. దేవతలకు దేవుళ్లకు పసుపు ఇష్టం కాబట్టి పసుపుతో చేసుకునే ఎలాంటి పరిహారమైనా సరే తప్పక సిద్ధిస్తుందని మన యొక్క నమ్మకం. కాబట్టి పసుపుని తీసుకోండి, గంధం తీసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అంత పసుపు తీసుకుంటే ఒక స్పూన్ అంత గంధం తీసుకోవాలి, రెండు కావాలి, రెండు తీసుకోవాలన్నమాట. పసుపు గంధానికి అతీత శక్తి ఉంటుంది, దేవతలు చాలా చాలా ఇష్టపడతారనమాట. దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది కాబట్టి రెండు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఏంటంటే కనుక ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకోండి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు కూడా ఏంటంటే కనుక లక్ష్మీ రూపాలండి, అష్టలక్ష్ములు అని చెబుతూ ఉంటారు కదా. కాబట్టి ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి యొక్క రూపంగా భావించబడతాయి. కాబట్టి ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఒక బౌల్ని తీసుకొని మీ పూజ పూ అంటే పూర్తయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత అందులో ఒక స్పూన్ అంత అంటే పసుపు, ఒక స్పూన్ అంత గంధము, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ, అలానే ఇంకా పచ్చకర్పూరం పొడిని కలిపి పేస్ట్ లాగా చేసేసి ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని, అప్పు అనేది చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుందని ఇలా ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, అవేంటంటే కనుక ఆ బౌల్లో మీరు కలుపుకున్న మిశ్రమం ఉంది కదా అందులో వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంకొకసారి గట్టిగా చెప్పేసుకొని మీరు ఇదేంటంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే కనుక గౌరీదేవి అంటే మనం పూజ చేసుకుంటాం కదా అక్కడ కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఐదు రూపాయలు ఐదు కోట్లలాగా మారుతాయి. ధనం అనేది వస్తుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది. మన జీవితంలో మనం ఎదుగుదలను చూడగలుగుతాము. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, అప్పు ఏదో ఒక రూపంలో తీరుతుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుకనండి మనకు అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీరే మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇలా పెట్టిన తర్వాత రాత్రంతా కూడా పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నలభై ఎనిమిది గంటలు పెట్టొచ్చు, ఇరవై నాలుగు గంటల పాటు పెట్టుకోవచ్చు. అలా ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు గడిచిపోయిన తర్వాత అందులో ఉండే డబ్బుని తీసేసుకుని మనకు దగ్గరలో ఉండే ఆలయంలో అంటే హుండీలో వేసుకోవాలి. అమ్మవారి రూపంగా భావించే ఆలయాలలో వేసుకుంటే చాలా మంచిదన్నమాట. చాలా అదృష్టంగా భావిస్తారు. కాబట్టి అక్కడికి వెళ్ళేసి మీరు ఏంటంటే కనుక అక్కడ హుండీలో వేసుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఆ డబ్బుని ఎవరికైనా సరే దానం చేయొచ్చు. మనం కలుపుకున్న పసుపు మిశ్రమం అంతా కూడా ఉంది కదా, అదంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇంకా మీ జీవితం అనేది మారిపోతుంది, అప్పు తీరుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. మీకు మంచి జరగటంతో పాటు సకల శుభాలను కూడా మీరు పొందుతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఫలితం రాదేమో అనుకోకండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. తప్పనిసరిగా ఏంటంటే కనుక రిజల్ట్ చూస్తారు, రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇలాంటి శక్తివంతమైన రోజున ఎవరైతే ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తారో వాళ్లకు దైవానుగ్రహం కలగటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద అంటే చేకూరుతుందన్నమాట. సంపాదన పెరగటంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని అయితే ఆచరించండి. చాలామంది కూడా అప్పు ఉందని బాధపడతారు, ఇబ్బంది పడతారు, ఏం చెయ్యాలో అర్థం కాదు, అప్పు తీరటం లేదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది మంచి పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల మంచి మేలే చేకూరుతుంది కానీ చెడు మాత్రం జరగదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సిద్ధశాస్త్రంలో మనకేం చెప్పబడుతుందంటే కనుక ఈ పరిహారం చేసేసి కొంత లక్షల్లో కూడా ఫలితాలను పొందారు. ఈ పరిహారం ద్వారా ఎందరో జీవితాలు మారాయి. మనం కూడా చేయటం వల్ల మన అప్పు తీరే మార్గం అనేది తెలుస్తుంది. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో ధనాన్ని ప్రసాదిస్తాడు, ఏదో ఒక రూపంలో మన అప్పు తీరుతుంది, మనకు అప్పు అనేది ఉండదు. చిన్నప్పు కావచ్చు, పెద్దప్పు కావచ్చు, ఏ అప్పు కూడా కావచ్చండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అప్పు తీరుతుందన్నమాట. అప్పులు ఇచ్చే స్థాయికి మీరు వెళతారనమాట. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు, ఇంతలా ఫలితం వచ్చిందా, ఇంతలా మేము ఫలితాన్ని పొందామా అనుకుంటారనమాట. అంత బాగుంటుంది కదా. మరి ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మంగళవారం ఉంది కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మంగళవారాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోండి. పంచమి తిథి అంటే నాగపంచమి అనుకోవచ్చు, కాకపోతే పంచమి తిథి కూడా లక్ష్మీదేవికి ఇష్టము. మంగళవారం అత్యంత పవిత్రమైనది కాబట్టి ఈ రోజున మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా మన జీవితాన్ని మార్చుకునే రోజుని కూడా మనం ఒక రకంగా చెప్పొచ్చండి. మన జీవితంలో ఉండే బాధలు, సమస్యలను కూడా పోగొట్టుకునే రోజు అనమాట. అప్పుతో మనం సతమతమైపోతూ ఉంటాము, అప్పులు తీరవు, అప్పుల వల్ల చాలా సఫర్ అవుతాము. అప్పులు ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ పరిహారం మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సిద్ధించే పరిహారం అండి. దీంట్లో ఇంకా ఎలాంటి సందేహం అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పో అంటే పోగొట్టుకోండి, దైవానుగ్రహాన్ని కలిగించుకుని సకల శుభాలను పొందండి. జీవితంలో ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ఏదో ఒక రూపంలో తీరుతాయి. ఒక వస్తువు రూపంలో అంటే డబ్బు రావటం, వాహన రూపంలో డబ్బు రావటం, మీరు అమ్మాల్సిన కొన్ని అంటే భూమికి సంబంధించిన సమస్యలు ఇలా తీరిపోవటం, డబ్బు రావటం, లేదంటే కనుక ఎవరైనా సరే డబ్బు ఇస్తామని ఇవ్వకుండా ఎగ్గొడుతుంటారు కదా, వాళ్ళు డబ్బు ఇవ్వటం, ఇవన్నీ కూడా అండి మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసుకుంటారు, అప్పుని తీర్చుకుంటారు, సంతోషంగా జీవితాన్ని గడుపుతారని చెప్పొచ్చు. సంతోషంగా ఏంటంటే కనుక మీరు అంటే ఉండగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి రేపు మనకు మంగళవారం చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి వదులుకోకుండా చేసేసుకుని ఫలితం పొందండి. ఇలా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మంగళవారం కాబట్టి మనం ఏంటంటే కనుక మంగళవారం అండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఈ కూరని వండుకోకూడదు. అలానే కాకుండా మనకు మంగళవారం అంటే శ్రావణ మాసంలో మొదటి మంగళవారం కదా, మర్చిపోకుండా మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఈ కూర వండితే మాత్రం అష్ట కష్టాలు తప్పవండి. ఎర్ర పం అంటే ఎర్ర కందిపప్పు కానీ లేదంటే కనుక టమాటాల కూరని కానీ మీరు వండకండి. అది వండితే ఏమవుతుందంటే కనుక మీ జీవితంలో నరక బాధలు తప్పవు, చాలా ఇబ్బందుల పాలవుతారు. అంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక అప్పుల పాలైపోతారండి. పూర్వకాలంలో మన పూర్వీకులండి అంటే మన పెద్దవారు కావచ్చు, మునులు కావచ్చు, మనకు అంటే సంబంధించిన తాత ముత్తాతల కాలం నాటి వాళ్ళు కూడా మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఎర్ర కందిపప్పు కావచ్చు, లేదంటే కనుక టమాటాల కూరని కానీ అస్సలు చేసేవారు కాదు. అది చేసుకుంటే ఏమవుతుందంటే కనుక కష్టాలు పెరగటంతో పాటు జీవితం అంతా కూడా చిన్న భిన్నంగా అయిపోతుందని, అలానే దరిద్రం పడుతుందని, ఇబ్బందులు వస్తాయని వాళ్ళు భావించేవారని అలానే మనకేంటంటే కనుక పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఇలాంటివి వండుకొని తినకండి. వీటి వల్ల మీకు ఇబ్బంది తప్ప లాభమైతే ఏముండదు. అప్పు పెరుగుతుంది మీ జీవితంలో ఏంటంటే కనుక అప్పు తగ్గదు. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి కుజుడు ఏంటంటే కనుక ఎరుపుని ఇష్టపడుతూ ఉంటాడండి. ఆ ఎరుపు ఏంటంటే కనుక మనకు దురదృష్టంగా మారుతుంది, అదృష్టంగా మారదు. మనకు చాలా ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది అనమాట. అందుకే ఈ కూరకు దూరంగా ఉండండి. మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. ఇది కనుక ధరిస్తే మాత్రం మీ జీవితం అంతా కూడా అండి నరకమే అని చెప్పొచ్చు. అంటే సంవత్సరాల కొద్దీ మీకు ఏంటంటే కనుక ఇబ్బంది అనేది తప్పదనమాట. అందుకే ఇది కూడా మీరు కొంచెం చూసుకొని జాగ్రత్త వహించుకోండి. ఈ రోజున ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పదార్థాలు తెచ్చుకోవటం అంటే ఎర్రటి పదార్థాలు అంటే కనుక కుంకుమ పసుపు అంటే ఏం కాదండి, కుంకుమ పసుపుతో తయారవుతుంది కాబట్టి అది తెచ్చుకోవచ్చు. కానీ ఎరుపు రంగు దుస్తువులు ధరించకూడదు. ఎర్రటి అంటే పదార్థాలను ఇంట్లో కొయ్యకూడదు, వండకూడదు. వాటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుందన్నమాట. మంగళవారం రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా మంగళవారం అప్పివ్వకూడదు. మంగళవారం రోజున ఏంటంటే కనుకనండి ఏ శుభకార్యాలను ఇంట్లో నిర్వహించకూడదు. అంటే ఇప్పుడు మంచి మాసమే కాబట్టి చేసుకోవచ్చు, కానీ పురాణాలలో ఈ విధంగా ప్రస్తావన ఉంది కాబట్టి కొన్ని మనం ఆచరించుకుంటేనే మంచిది కదా. మనం ఆచరించుకోవటం వల్లనే మంచి ఫలితాలు ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలానే కాకుండా వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, పరిహారం చేసుకోండి, మీకుండే ఇబ్బంది పో అంటే పోగొట్టుకోండి. అలానే కాకుండా సకల సంపదలను కూడా మీరు ఏంటంటే కనుక పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే దాన్ని మనం ఉపయోగించుకుంటే మనకు దానికి తగ్గట్టుగా ఫలితాలు ఉంటాయి. మన జీవితంలో ఇబ్బంది అంతా కూడా పోయి మనకు మంచి మేలు జరగటంతో పాటు దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలుగుతుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతులాగా మారిపోవటం అనేది ఖాయమని చెప్పొచ్చు.